సైలెంట్గా ఉండమని చెప్పండి వెనకాల.
పది నిమిషాలు.
పోయినాడు. మేము ఈ ప్రెస్ మీట్ ఇస్తా ఉంటే ఆతకు పోయినాడు. సరే, ఈ ప్రెస్ మీట్ ఇచ్చేసి మళ్ళీ మేము అక్కడ పోతుంది. నువ్వు ఇందాక రాకుండా ఎందుకు నాయనా మా ఊళ్ళోకి పోయినామని పోతే ఆడ గలాట్ అయింది, ఇష్యూ అయింది, కేసు పెట్టినారు. కేసు పెట్టి మేము పుంగనూరులో బస్సులు కాల్చినట్లు ఎనిమిది నుంచి మేము కేసు పెట్టి వాడినానని ఇదే ఎంపీపీ వాడు చేసినాడు.
ఈడు జరిగిన గొడవకి ఈడు జరిగిన నా మీద, అతని మీద, జెడ్పీటీసీ మీద, ఎనిమిది మనిషి మీద.
మా మీద అందరి మీద పెట్టినాడు. మేము ఉంటిమి. సరే, అది అయిపోయా మళ్ళీ మేము గుమ్మన ఉంటుంది ఎలక్షను. ఆయా ఎలక్షన్ కుమారపల్లి పంచాయతీలో నూట యాభై ఓట్లు మెజారిటీ వచ్చింది టీడీపీ.
ఈడు వస్తున్నారు బాబు.
ఈ పంచాయతీ వాళ్ళంతా వచ్చినారు, మండలం వాళ్ళు వచ్చినారు, అందరూ కూడా ఏమనేది ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇస్తామన్నాడు కదా ఎంపీపీ. పాపం ఆయన ఇస్తే తీసుకోపోదామని వచ్చినారు. అది కూడా పోతే మెట్లు దిగేసి రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. అది వదిలే ప్రసక్తి లేదు అనేసి ఇప్పుడు దీపు కుమారపల్లి పంచాయతీ కూడా మండలంలో ఉన్న తెలుగుదేశం వాళ్ళంతా కూడా అనేది అదే. వాళ్ళు ఎందుకు వదులుతాం మనము? ఛాలెంజ్ చేసి చిటికేసి మాట్లాడిన వీడియో పెడతాం చూడండి.
ఈడుంది చూడు మళ్ళా.
ఒక్క ఓటు మెజారిటీ కూడా కాదు సార్, నేను అనేది ఛాలెంజ్.
వస్తా ఉండమ్మా. ఆ.
ఏం సార్
సరే, వస్తా ఉండు.
దానికి ఇప్పుడు ఎంపీపీ వస్తారని మాకు కూడా తెలియదు. ఎవరికో తెలిసింది న్యూస్ వచ్చి అందరూ వచ్చేసారు. ఇప్పుడు ఆయన వచ్చినా సరే రాకపోయినా కూడా ఇంకెప్పుడు రాకుండా పోయేది లేదు, వదిలే ప్రసక్తి లే. ఇది ఛాలెంజ్. దాని తప్పట్లో ఇప్పుడు మన సర్పంచ్ కూడా మాకు ఇట్లా అన్యాయం జరిగింది రావడం మన కాదు కాదు, మేమేమి ఆయన సర్పంచ్ నీకు అన్యాయం జరిగింది మేము ఎవరు అడగలే. ఇప్పుడు మా సర్పంచ్ కూడా ఉండాలి. ఆ సర్పంచ్ వచ్చి మాకు చెప్పడం, మాకు ఇట్లా ప్రాబ్లం అయింది, మాకు డబ్బులు లేదు, ఇట్లా చేసి తినేసారంటే ఈ సర్పంచ్ తినేయాలంటే ఇంక మా పార్టీ సర్పంచులు ఎవరు ఏమేమి తినేయన్నాడు అని అది కూడా చూద్దామని మేము రావడం అంతే.
అది ఇస్తే సార్, డీటెయిల్స్ ఇస్తే
పద్నాలుగు లక్షలు కావాలంట.
కొంచెం కెమెరా
కాదు, అట్లా కాదు. రాసి ఏ వస్తుంది ఏంటనేది మొత్తం రాసి నీకు ఏమేమి రావాలో మొత్తం ఇవ్వు.
ఎంత ఎన్ని అమౌంట్ ఎంత బిల్ ఎంత సెట్ అని కూర్చొని పెట్టుకొని రాసి చెప్తే రాసి ఇచ్చేస్తే
తెప్పించి చూస్తాను నేను. చూసి నేను ఎంక్వైరీ చేసేసి
రవాణా రవాణా సార్ కనిపిస్తా ఉన్నారు.
నేను ఇచ్చిన.
పేపర్లు సార్కి సార్.
మెయిన్ కాన్సెప్ట్ ఇది సార్. ఈ బిల్లు కన్నా మెయిన్ కాన్సెప్ట్ ఇరవై ఐదు కోట్లు, ఇరవై ఐదు కోట్లు
టేబుల్ తింటే సిటికేసి సార్ చెప్పడము.
అది విత్ వీడియో ప్రెస్ రిపోర్టర్ ఉన్నారు, సర్పంచ్ ఉన్నారు, ఎంపీటీసీ ఉన్నారు సమక్షంలో. ఏదన్నా ఉండేది.
అరే హరిశ్చంద్రుడా ఉండు.
దానికి ఇప్పుడు చేసి పోనీ రాజీనామా చేసి ఇంటికి పోనీ.
ఇరవై ఐదు కోట్లు ఇస్తే ఏదో పంచాయతీలో కోట్లు ఇస్తాం.
బోర్లో ఊర్లో నీళ్ళు లేదు సార్, బోర్లోనే వేసుకుంటాం బాధ.
ఫోటోలు పెట్టారు ఎంపీపీ రూమ్. సార్, ఎంపీపీ రూమ్ బీగాలు తీయండి, ఫోటోలు పెట్టారు చంద్రబాబు నాయుడు.
ఫోటో
చేసుకుంటారు వైసీపీ.
సార్, ఒక నిమిషము. సచివాలయంలోనే వాళ్ళ వల్ల కాదంటే ఆడు ఉండే లోకల్ లీడర్స్ చెప్తే మేము తెస్తామో అరేంజ్ చేస్తామో పెట్టాము. మీరు ఎందుకు పెడతలేదు? ఎందుకు ఇంకా దాని మీద ఇప్పుడు అడిగితే పెట్టేది
మన హెడ్ క్వార్టర్స్
సార్, మేము ఇప్పుడు అడిగిన దానికి కాదు సార్.
కాదండి, అదే మీకు అర్థమవుదా అంటున్నా.
సార్, ఇన్ని రోజుల నుంచి ఎందుకు సార్ పెట్టలేదు సార్?
ఏం అర్థమవుదా మీకు?
నెల అయ్యి సార్ ప్రమాణ స్వీకారం చేసి.
నెల రోజులు అయింది సార్ గవర్నమెంట్ వచ్చి,
అదే మన హెడ్ క్వార్టర్స్ పెట్టలేదంటే
ఎందుకు సార్ పెట్టలేదు?
ఇంక పంచాయతీల్లో ఆఫీసులో ఏం పెట్టించుంటారు సార్?
మీరు చెప్పండి సార్ సమాధానము. పంచాయత్ సచివాలయంలో కూడా చెప్పిండలే సారు.
మీరు ఇక్కడే పెట్టలేదంటే ఇంక పంచాయతీ లెవెల్లో ఏం పెట్టించుంటారు?
అంటే మా ఎవరికో చెప్తే పెడతాం కదా.
సార్, అయితే మీరు సచివాలయం ఉద్యోగులు కూడా సార్ చెప్పిండ్లే చెప్పిండేలే ఈడే పెట్టలేదంటే ఇంకా ఆడే మేము తెచ్చిపెట్టుకోవడం ఊర్లలో, మేము తెచ్చిపెట్టుకోవడం ఊర్లలో మా పంచాయతీల్లో మేము
చెప్పలే వాళ్ళు కూడా స్వామి, అభిమానంగా మేము తెచ్చి పెట్టుకోవడంలే, మీ ఉద్యోగస్తులు ఎవరు తెచ్చిపెట్టలేదు. మేము మా అభిమానానికి మా నాయకుని తెచ్చి పెట్టుకోండమ్మా. మీరు ఏదా మీరు ఉద్యోగం మా చంద్రబాబు నాయుడు జీతం ఇచ్చి మిమ్మల్ని పెట్టుకోండి, మీరు ఏ పని చేయండి.
ఎవరన్నా పక్క మండలం వాళ్ళు వస్తే కాదు సార్, పక్క మండలం వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తే మమ్మల్ని ఏమంటారు సార్? సార్ మీరు ఉన్నారా లేదా అని అడిగేల్దా?
సర్పంచ్లు ఎంపీటీసీలు అంతా వచ్చినారా? వాళ్ళంతా వచ్చినారు సర్పంచ్లు ఎంపీటీసీలు.
బో, నాకు తెలిసి ఇన్ని రోజులు ఆ ఫోటోనే ఉన్నాయేమో అనుకుంటా జగన్దే.
ఈరోజు మనం బయట ఉన్న దానికి యాడో తీసి
అదే
ఖచ్చితంగా ఎత్తి పెట్టినారని
పెట్టేస్తారు.
అవును సార్, అదే నాకు కూడా డౌట్.
అనుకుంటున్నాం మేము. ఇప్పుడే ఎత్తి పెట్టేట్లున్నారు వీళ్ళు.
మనం మనం బయట ఉండిపోయిండాం కదా, ఇప్పుడు తీసిన ఏముండన్నా?
తీసి ఇప్పుడు మనం కూడా కూడా తీసి పెడేయండి.
లేదు.
చెప్పన్నాడు అబ్బాయి.
నా ఇప్పుడు.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.